నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసాలు జరుగుతున్నాయి. ఈరోజు మీరు వెయ్యి రూపాయలు పెట్టండి, ఒక వారం రోజుల్లో పదిహేను వందలు రిటర్న్ అందిస్తామని ప్రకటనలు అడ్వర్టైజ్మెంట్ ద్వారా లేక మీ స్నేహితుల ద్వారా వాట్సాప్ ద్వారానో లేక టెలిగ్రామ్ ద్వారా లింక్స్ ఏమైనా వస్తున్నాయా? మీరు వాటిని నమ్ముతున్నారా? అయితే డెఫినెట్గా మీరు సైబర్ నేర ఉచ్చుల్లో పడినట్లేనని తాండూర్ డీఎస్పీ కె బాలకృష్ణ అవగాహన కల్పించారు. మీరు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ డబుల్ అంటూ ప్రకటనలు చాలామందికి వాట్సాప్ మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ద్వారా ప్రజలకు తరచూ వస్తున్నాయి. వాటిని మీరు నమ్మి ఇన్వెస్ట్ చేశారంటే మీరు మోసపోయినట్లే. సైబర్ నేరగాళ్లు రకరకాలుగా మోసాలకు పాల్పడుతున్నారు. దేశంలో నిరుద్యోగ సమస్యలను పరిగణించి ఈ మోసగాళ్లు ఏదో ఒక వంకతో ప్రజలకు కొత్త కొత్త ఆకర్షణీయమైన ప్రకటనలతో ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని కోరారు.
ఈరోజు మీరు వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, ఒక వారం రోజుల్లో మీకు అది పదిహేను వందల రూపాయల రిటర్న్ వస్తుంది. ఇలాంటి ప్రకటనలు కానీ ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కానీ మీకు స్నేహితుల ద్వారానో, గ్రూప్స్ ద్వారానో, వాట్సాప్లోనో లేదా టెలిగ్రామ్లోనో లింక్స్ ఏమైనా వస్తున్నాయా? మీరు వాటిని నమ్ముతున్నారా? అయితే మీరు డెఫినెట్గా సైబర్ క్రైమ్ నేస నేరానికి గురయ్యే అవకాశం ఉంది. ఎప్పుడు కూడా ఇలాంటి మోసపూరితమైన ప్రకటనలు కానీ ఆకర్షణీయమైన లాభాలు ఇచ్చే ఇలాంటి వాటికి మీరు లోను కావద్దు. ఎందుకంటే సైబర్ క్రైమ్ నేరగాళ్ళు ఇలా తప్పుడు ప్రకటనలు ఇస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి కొన్ని ఫేక్ విర్చువల్ అకౌంట్స్ చూపిస్తూ ఉంటారు. మీరు ఈరోజు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీకు డబ్బులు అయిందని, లేదంటే బాగా ఆకర్షణీయమైన లాభాలు వచ్చిందని చెప్పి విర్చువల్ అకౌంట్స్లో మీకు లాభాలను చూపిస్తూ మిమ్మల్ని మోసానికి గురి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇలాంటి మోసపూరిత ప్రకటనలకి ఆకర్షణ కావద్దు, మోసానికి గురి కావద్దు.